ఒక సంవత్సరం పూర్తిగా వస్తా ఉంది. వారు ఈ రోజు నుంచే సంబరాలు చేసుకుంటున్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఏమి ఉద్ధరించారని, ఏమి సాధించారని ఈ సంబరాలు చేసుకుంటున్నారు? మీరు ఎన్నికలలో రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తే ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు ఇచ్చి ప్రజల ఓట్లు దండుకొని అధికారంలోనికి వచ్చారు. ఈ సంవత్సరంలో మీరు ఇచ్చిన గ్యారంటీలను, మీరు ఇచ్చినటువంటి హామీలను ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఛార్జ్షీటు వేస్తూ ఉన్నాం. ఒకవైపు రాష్ట్ర పార్టీ నుంచి రాష్ట్రంలో కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి, ఇంకొక వైపు నియోజకవర్గాల వారీగా ఈ మెదక్ నియోజకవర్గంలో మైనంపల్లి రోహిత్రావు గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు విస్మరించారు, మీరు ఇచ్చినటువంటి హామీలను పక్కకు పెట్టారు, మీరు పదవులను కాపాడుకోవడానికి ప్రాకులాడుతూ ఉన్నారు. మరి మెదక్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి మేము ఈరోజు మీ పైన ఒక ఛార్జ్ షీటు మేము రిలీజ్ చేస్తూ ఉన్నాం. మేము కొడంగల్లో మేము కొడంగల్లో పది ఎకరాల భూమి అడగడం లేదు, అశోకాలో ఒక వంద గజాలు మేము అడగడం లేదు. మేము అడుగుతా ఉన్నాం, మీరు మీరు మెదకు మెదకు నియోజకవర్గానికి ఏవైతే హామీ ఇచ్చారో ఆ హామీలను ఏ ఒక్క హామీని కానీ మీరు చేస నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర రాష్ట్ర పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఈ హామీలు ఏ ఒక్క హామీని కూడా ఎంతవరకు మీరు చేశారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో చూసినట్టయితే మహిళలకు మహాలక్ష్మి అని చెప్పేసి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మహిళల ఓట్లు దండుకొని ఇవాళ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా రైతులకు రైతు భరోసా అని, రైతు కూలీలకని, వ్యవసాయ కూలీలకు అని చెప్పేసి మీరు అనేకమైనటువంటి హామీలు ఇచ్చేసి వ్యవసాయదారుల యొక్క ఓట్లు దండుకొని ఇవాళ మీరు అధికారంలోనికి రావడం జరిగింది. అదేవిధంగా యువకులకు యువకులకు ఏదైతే యువ వికాసం పేరిట రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి యువకుల ఓట్లు దండుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి రావడం జరిగింది. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలకందరికీ ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పేసి ఇల్లు లేని నిరుపేదల ఓట్లు దండుకొని ఇవాళ మీరు అధికారంలోనికి రావడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు చేయూతనిస్తామని చెప్పేసి మరి పింఛన్ను కూడా పెంచుతామని చెప్పేసి వృద్ధుల ఓట్లు దండుకొని ఇవాళ మీరు అధికారంలోనికి వచ్చి సంవత్సరం పూర్తవుతా ఉన్నది. మరి ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా మీరు ఇచ్చినటువంటి ఈ హామీలను మేము గుర్తు చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పేసి మేము ఈ పత్రికాముఖంగా చెప్తా ఉన్నాం. మరి ఒక్కసారి మనం గతాన్ని చూసినట్టయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు ఏ విధంగా హామీలు ఇచ్చిర్రు, ఏ విధంగా మోసం చేసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా హామీ ఇచ్చింది, ఏ విధంగా మోసం చేస్తుందని చెప్పేసి ఒక్కసారి బేరీజు చేసుకున్నట్టయితే మరి అప్పుడు వాళ్ళు కాళేశ్వరం పేరిట కాళేశ్వరం పేరిట దండుకోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మూసీ పేరిట కాంగ్రెస్ వాళ్ళు దండుకు దండుకుంటా ఉన్నారు. మరి కాంట్రాక్టులు వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకు కమిషన్లకు గురించి మరి రాష్ట్ర ఖజానాను అంతా కూడా మరి ఖాళీ చేస్తూ ఉన్నారు, లూటీ చేస్తూ ఉన్నారు. అప్పుడు పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లో చేర్చుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. మరి ఏడాదిలోనే ఏడాదిలోనే ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఘనత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అప్పుడు ధరణి పేరుతో ధరణి పేరుతో పది లక్షల మంది రైతులకు మరి మోసం చేసిండ్రు. ఈరోజు హైడ్రా పేరుతో మరి రైతులను మోసం చేస్తా ఉన్నారు. మరి ఆడబిడ్డలకు జీరో వడ్డని చెప్పేసి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. ఇవాళ ఆడబిడ్డలకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను మోసం చేస్తా ఉన్నది, దగా చేస్తా ఉన్నది. మరి ముఖ్యంగా ఇందాక పంజ విజయ్ గారు చెప్పినట్టు మైనంపల్లి రోహిత్ రావు గారు ఈ నియోజకవర్గ ఎలక్షన్స్ సందర్భంగా ఈ నియోజకవర్గాన్ని మరి ఏదో దిద్దుతా తీస్తా అని చెప్పేసి ప్రజల ఓట్లు ఈ నియోజకవర్గం నుంచి దండుకొని స్థానిక ఎమ్మెల్యే గెలవడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా రోహిత్ రావు, ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరణ చేస్తానని చెప్పినటువంటి నీ మాట ఎక్కడ వరకు జరిగింది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏడు పాయలకు వాళ్ళు వందల కోట్లు, వేల కోట్లు అని చెప్పేసి కొబ్బరికాయలు, శిలాఫలకాలు, శంకుస్థాపనలు చేసిండు బీఆర్ఎస్ పార్టీ. మరి నువ్వు కూడా అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి ఏడు పాయలలో ఒక్క వంద రూపాయల అభివృద్ధి అయినా నువ్వు చేశావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మెదక్ పట్టణంలో, మెదక్ జిల్లా కేంద్రంలో, మెదక్ నియోజకవర్గ కేంద్రంలో ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏమైందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మెదక్లో అదేవిధంగా పీజీ కాలేజ్ ఏర్పాటు ఎంతవరకు జరిగింది, నియోజకవర్గంలో ఉన్నటువంటి రహదారుల యొక్క అభివృద్ధి ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అప్పుడు హరీష్ రావు సిద్దిపేటకు తరలించినటువంటి ఏవైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో మరి ఎంతవరకు వచ్చినాయి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మెదక్ ప్రాంతం చార్మినార్ జోన్లో కలుపుతాం, చార్మినార్ జోన్లో కలిపితే ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి, మెండుగా ఉంటాయి, హైదరాబాద్లో కలుస్తారని చెప్పేసి హామీ ఇచ్చి మరి ఈరోజు ఆ జోన్ విషయము ఎందుకు మర్చిపోయారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ స్థానికంగా రామాయంపేటలో ఉన్నటువంటి యాభై పడకల ఆసుపత్రిలో యాభై పడకల ఆసుపత్రిలో అక్కడ ఏం జరిగింది, వైద్యులు లేరు.
జనతా పార్టీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నప్పటికీ ఆరు గ్యారెంటీల పేరుతో రాష్ట్ర ప్రజలను మోసం చేసి గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గతంలో ఇచ్చినటువంటి వాగ్దానాలను, గ్యారెంటీలను మర్చి ప్రజలను మోసం చేస్తుంది. కాబట్టి అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గత అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్ సమయంలో కానీ తను ప్రజలకు ఏదైతే వాగ్దానం చేసిండ్రో ఈ సంవత్సర కాలంలో ఒక్క వాగ్దానాన్ని కూడా తను పూర్తి చేసినటువంటి దాఖలాలు లేవు. దాన్ని పురస్కరించుకొని మా రాష్ట్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన ఏదైతే మేము నిర్ణయం నిర్ణయం తీసుకున్నామో దాని ప్రకారము ఈరోజు మా జిల్లా రథసారథి గడ్డం సీనన్న గారు ఆధ్వర్యంలో మేము ఈరోజు మెదక్ నియోజకవర్గానికి గత ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలను బేస్ చేసుకొని మేము ఈరోజు ఛార్జ్ షీట్ విడుదల చేయడం అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో వాటిలో ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలకు ఈరోజు అన్నా రామచంద్ర అనే పరిస్థితి ఏర్పడింది. వాటి మీద ప్రశ్నించే గొంతుకగా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉండడానికి యుద్ధానికి కంకణబద్ధులమై ముందుకు వస్తున్నాం. కాబట్టి దాని సందర్భంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఛార్జ్ షీట్ ప్రస్తావన తీసుకున్నట్టయితే గతంలో మైనంపల్లి రోహిత్, మైనంపల్లి హనుమంతరావు గారు ఈ కాన్స్టిట్యున్సీకి ఒక M S S O Mynampally social service organisation పేరుతో నేను ఎక్కడా జబ్బులు వచ్చినా రాకపోయినా నా సొంత నిధులతో, సిఎస్ఆర్ నిధులతో రాష్ట్రంలోనే ఉత్తమమైనటువంటి కాన్స్టిట్యున్సీ తయారు చేస్తానని చెప్పి చెప్పి రావడం జరిగింది. దానిలో భాగంగా ఎలక్షన్స్ కన్నా ముందు ప్రగల్భాలు పలికి ఒక స్కూల్ డెవలప్ చేస్తానని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ చూపెట్టి పేద బడుగు బలైన వర్గాలు ఎవరైనా ఉన్నట్టుంటే ఇల్లు లేని వాళ్ళకు సొంతగా ఇల్లు కట్టిస్తానని చెప్పి, అదేవిధంగా కార్పొరేట్ స్థాయిలో హాస్పిటళ్లను పునరుద్ధరిస్తానని చెప్పి హెల్త్ క్యాంపులు పెట్టి ప్రజలకు బీద బడుగు బలైన వర్గాలకు ఒక్క రూపాయి లేకుండా కార్పొరేట్ వైద్యం అందిస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టుంటే రామాయంపేటలో ముఖ్యంగా గత ప్రభుత్వం ఈ రామాయంపేటను మసిపూసి మారేడుగాయ చేసి మోసం చేసినప్పటికీ పది సంవత్సరాల విముక్తి తర్వాత, బీఆర్ఎస్ విముక్తి తర్వాత, టీఆర్ఎస్ బీఆర్ఎస్ విముక్తి తర్వాత ఈ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకేమైనా మేలు జరుగుతుందేమో అన్న దాంతో చూస్తున్నట్టయితే ఒక పేరు మాత్రమే మారింది, సిహెచ్సి నుంచి పిఎస్సి నుంచి సిఎస్సి. కానీ ఈ రోజుకి కూడా స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్యంతో ప్రభుత్వం మీద ఎలాంటి ప్రెషర్ పెట్టకపోవడం వల్ల మనకు మెదక్ ఉమ్మడి మెదక్కు ఈరోజు మళ్ళా ఒక మినిస్టరు హెల్త్ మినిస్టర్ అయినప్పటికీ, దామోదర రాజనరసింహ హెల్త్ మినిస్టర్ అయినప్పటికీ మన వైద్యం అందరి ద్రాక్షగానే మిగిలిపోతుంది పేద ప్రజలకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. గతంలో మేము పోరాటం చేసినప్పటికీ ఈరోజు జిల్లాలో హాస్పిటల్ వ్యవస్థ గురించి కానీ, మెడికల్ కాలేజ్ గురించి కానీ, రెవెన్యూ డివిజన్ గురించి కానీ ఈరోజు బీజేపీ తరఫున మేము నిరంతరం పోరాటం చేసినాం. దానివల్ల భయపడి ఆ రోజు ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే రెవెన్యూ డివిజన్ ప్రకటించిందో, ఏ రోజైతే మెడికల్ కాలేజ్ గురించి శంకుస్థాపన చేసిందో వాటన్నిటినీ ఈరోజు మేము తెచ్చుకున్నామని చెప్పి, మేము చేయబట్టే వచ్చినాయని చెప్పి పేరు చెప్పుకోవడమే తప్ప ఈ ఎమ్మెల్యేకు ఏం చేత కావట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చెప్పుకుంటూ పోతే సిఎస్ఆర్ నిధులతో మేము రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి సంపద తీసుకొని వచ్చి మెదకును మెదకు కాన్స్టిట్యున్సీని ఒక ఉద్భుతమైనటువంటి రూపురేఖలు మారుస్తామని చెప్పి గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిజాంపేటకు వచ్చినప్పుడు నిజాంపేటలో ఒక వాగ్దానం చేసిండ్రు. పత్రికా మిత్రుల మిత్రుల సా ముందే అది అది రికార్డెడ్ వాయిస్ కూడా ఉంది, వీడియోస్ కూడా ఉన్నాయి.
ఆసియాలోనే ఎక్కడ లేని విధంగా నిజాంపేటలో నిజాంపేట మండల కేంద్రంలో ఒక బస్ షెల్టర్ కడతాము, దాన్ని అత్యాధునిక సౌకర్యాలతో కడతాము, ఒక దాని మీద మనకు సూర్యకాంతితో కలెక్ట్ కరెక్ట్ జనరేట్ చేసేసి సూర్యకాంతి విధంగా పలకలు పెడతాము, దాన్ని ఏసీ ఉంటుంది, దీన్ని ఆసియాలోనే అద్భుతమైనటువంటి బస్ షెల్టర్గా మేము నిర్మిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఈరోజుకి ఇప్పటికి సంవత్సరం అవుతుంది. మరి నీ అత్యాధునికమైనటువంటి నీ బస్ షెల్టర్ ఎటుపోయిందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అదేవిధంగా విద్యకు పెద్దపీట వేస్తామని అన్నాం. ఎక్కడ మీ సిఎస్ఆర్ నిధులు ఎక్కడొచ్చినాయి? ఏ స్కూళ్ళలో ఇప్పటికీ ఇంకా టాయిలెట్స్ ప్రాబ్లం అక్కడే ఉన్నది. స్కూళ్ళలో పిల్లలకు వసతులు లేక ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతో మంది ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఎక్కడ పోయినాయి నువ్వు ఇచ్చిన మాట మాటలు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. అదేవిధంగా గతంలో ఏదైతే హరీష్ రావు గారు ఇక్కడ మినిస్టర్గా ఉన్నప్పుడు మెదక్లో ఉన్నటువంటి ఆఫీసులన్నీ మనకు సిద్దిపేట తరలించుకుపోయినరు. ఆ తరలించుకుపోయిన ఆఫీసులన్నింటినీ సంవత్సరం తిరగకుండానే మనకు మెదక్ మెదక్ తీసుకొస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక్క ఆఫీస్ అన్న నువ్వు తీసుకురాగలిగినావా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా తీసుకున్నట్టున్నట్టే తీసుకున్నట్టయితే మరి మీరు హామీ ఇచ్చినటువంటి మెదకు హాస్పిటల్ ఎక్కడ పోయింది, ఎందుకు ఈ రోజు వరకు మనం దాన్ని ముందు తీసుకుపోతలేరు అని చెప్పి అదే అదేవిధంగా విధంగా చూసుకుంటూ పోయినట్టుంటే అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. దాన్ని మా జిల్లా రథసారథి గడ్డం సీనన్న గారు అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈరోజు ఆరు గ్యారంటీలతో రైతులను మోసం చేస్తున్నారు. ఈరోజు రుణమాఫీ అని రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి ఇప్పటికీ మళ్ళీ కంప్లీట్ అయింది వాళ్ళే చెప్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ విడత విడుదల చేస్తామని వాళ్ళే చెప్తున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు వాళ్ళు చేస్తున్నటువంటి విధానం మీద.